నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వైకాపా మాదిరిగా తమ ప్రభుత్వం ద్వేషం విధ్వంసాలు సృష్టించబోదని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. వైకాపా పాలనలో అనుమతులు లేకుండా నిర్మించిన ప్యాలెస్ లాంటి భవనాలను కూల్చమని, వాటిని అనాథ ఆశ్రమాలకు గాని లేదంటే ప్రజా అవసరాలు తీర్చే వాటికి ఉపయోగిస్తామని ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నేనే రాజు, నా సతీమణి రాణి, మిగతా వారందరూ భటులన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారని ఆయన దుయ్యబట్టారు. రాజమండ్రి సిటీలో గత ప్రజాప్రతినిధి తనకు అనుకూలమైన కాంట్రాక్టర్లతో పార్కుల అభివృద్ధి పనుల్లో జరిగిన అవినీతి బండారాన్ని వెలికి తీస్తామన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్.
పిచ్చ పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. నేనే రాజు, నా ఆవిడి రాణి, వీళ్ళందరూ భటులు, నేను బతకాల్సింది ప్యాలెస్. ఆ పిచ్చ ఫోబియాలో ఉండే ఎక్కడ చూసినా అన్ని ప్యాలెస్లాగే ఉన్నాయి. అంటే ఎంత డబ్బు దోచేశారనడానికి ఆ ప్యాలెస్లే నిదర్శనం. 1000 రూపాయలు లీజా అడుగుతూ ఉంటారు కదా, ఎవడబ్బా సొత్తు అని. మేము అడుగుతున్నాం, ఎవడబ్బా సొత్తు అని మీరు 1000 రూపాయలు తీసేసుకుంటారు? సరే కట్టారు, ఎంత అవినీతి చేయకపోతే అలాంటి ప్యాలెస్లు కడతారండి వాళ్ళు? ఎంత దోచేశారు ఈ రాష్ట్రాన్ని వైసీపీ వాళ్ళు. ఇంకా పిచ్చలోంచి బయటికి రాలా, ఇంకా మైకంలోనే ఉన్నారు. ఇంకా తగులుతాయి, దగ్గర చేసి ఇంకా చాలా తగులుతాయి. మద్యంలోని ఒకటి చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి, దాంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తారు. రాజమండ్రి సిటీకే చూద్దాం, పార్కులు ఇష్టానుసారంగా కొన్ని కాంట్రాక్టర్స్ తోటి గత ప్రజాప్రతినిధి చేశాడు, అవి బయటకు వస్తాయి. అన్నీ బయటకు తీసుకొచ్చి వాళ్ళు ప్యాలెస్ అని ఒక భావన ఉంటూ గత ముఖ్యమంత్రి ఇల్లు చూశారు కదా, సలార్ మూవీలో గోడలు ఉంటాయి, అంటే బయట నుంచి ఎవరో జనాలు లోపల రాకూడదని.
ఎండోమెంట్ కొబ్బరికాయల షాప్ 5,000 అండి.
ఆయనకి నిద్రలో కూడా ఎవరైనా వచ్చి దాడి చేసేస్తారేమో, గొడ్డలతో వేసేస్తారేమో అని భయం ఉన్నట్లుంది. ఆ గోడలు చూస్తే ఆశ్చర్యంగా ఉంది. మొన్న వెళ్ళి చూసాం, నిజం ఎవరు కూడా ఇంత అలా కట్టుకోరు.
సెంట్రల్ జైల్లో ఉన్నారు సార్ ఆయన. ఆ సెక్యూరిటీ కావాలని
అదంతా కూడా ఏంటంటే సెంట్రల్ జైల్లోనున్న మైకుల్లో ఉన్నారు కాబట్టి లేచేసరికి ఏంటి గోడలు పెద్దగా లేవా, ఫెన్సింగ్ లేదా, నా చుట్టూ ఒక 50 మంది లేరా అన్న భయంతో ఉన్నారు. పోతుంది ఆ భయం కూడా దగ్గరలోనే పోతుంది.
కరోనాలో బెడ్ కూడా అమ్మారండి ఇక్కడ.
కట్టిన బిల్డింగ్ని వాళ్ళ మాదిరిగా అయితే ధ్వంసాలు అయితే చెయ్యం. అనాథాశ్రమాలకో లేకపోతే ఏదైనా తల్లి అదే పిల్లలు చూడని వారు ఎవరైతే ఉన్నారో అలా ఎవరికో ఒకరికి ఉపయోగపడే కార్యక్రమాలే, ఆ కార్యక్రమాలే చేస్తాం. కానీ దాన్ని వారి మాదిరిగా మాత్రం ద్వేషంతో విధ్వంసాలు చేసే కార్యక్రమం అయితే టీడీపీ చేయదు. తప్పకుండా అట్లా ఉపయోగించుకుంటారు. ఒకవేళ నిజంగా మా డబ్బుతో కట్టేమనే కానీ వైసీపీ వాళ్ళు చెప్తే అకౌంట్ చూపించమనండి, లెక్కలు తేల్చేస్తాం.
గతంలో.